హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో సరికొత్త రెసిపీ అనమాట. ఇంకా ఏంటి వీడియో రాలేదని చూస్తున్నారా? వచ్చేసానండి, ఇంకెందుకు లేట్, చూద్దాము. ఇది ఎగ్ రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది. సరికొత్తగా చేశాను న్యూ రెసిపీ. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది రోటీస్కి రైస్కి అయినా సరే. చూడండి, చూద్దాము ప్రాసెస్. ఫస్ట్ నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. మనం ఎగ్ రెసిపీకి చా త్రీ సరిపోతాయి, అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి తీసుకోవచ్చు అనమాట. నేనైతే త్రీ తీసుకున్నాను. కడిగాను అనమాట ముందు నీళ్ళలో నానబెట్టి, చూడండి ఎంత డస్ట్ ఉందో. ఆ తర్వాత ఎగ్స్ని బాయిల్ చేసుకుందాము. కొంచెం రాళ్ళు ఉప్పు వేసి, అంటే క్లమ్జీగా అవ్వకుండా స్మూత్గా బాగుంటాయి అన్నమాట. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. నేను ఒక చోట తిన్నాను అనమాట. ఇది మీరు ఏమి పేరు పెడతారో పెట్టండి ఈ రెసిపీకి మీరైతే, ఓకేనా? కొత్త స్టైల్గా చేస్తున్నాను అనమాట. దీనికోసం నేను ఆ చిన్న అల్లం ముక్కని కట్ చేసి ముక్కలు ముక్కలుగా తీసుకున్నాను. ఆ తర్వాత ఐదారు వెల్లుల్లి రెమ్మలు రెమ్మలు తర్వాత వచ్చేసి ఇది బ్లాక్ పెప్పర్ అనమాట, నల్ల మిరియాలు. ఇవి కూడా ఒక ఫైవ్ తీసుకోండి, కొంచెం ఘాటుగా ఫ్లేవర్ బాగుంటుంది. నేను అప్పుడప్పుడు దంచి వేస్తున్నాను అనమాట అల్లం చిన్నుల్లిపాయ పేస్టు. ఇక ఎగ్స్ కూడా మనకి బాయిల్ అయిపోయాయి. ఈ గ్యాప్లో నేను స్టవ్ కట్టేసి ఇది పక్కన పెట్టేశాను. చన్నీళ్ళు పోస్తున్నాను అనమాట. చన్నీళ్ళు పోసాక ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఆ తర్వాత బాయిల్ అయిన ఎగ్ని మనం పైన స్కిన్ రిమూవ్ చేసుకోవచ్చు, స్మూత్గా వస్తాయి. ఇది చపాతీలో బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది ఎగ్ కర్రీ. దీనికి మీరు ఏం పేరు పెడతారో పెట్టండి అబ్బా, ఓకేనా? ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ ఇంకొంచెం సజెషన్లోకి వెళ్తుంది వీడియో, ఓకేనా? ఇప్పుడు ఇలా సన్నగా కట్ చేసుకుందాము. మధ్యలో ఉన్న ఎల్లోని తీసేద్దాము. ఎల్లో మనకి వేస్ట్ కదా, కర్రీలో వేయకూడదు కాబట్టి ఎల్లోని తీసివేస్తున్నాను. ఇంకొంచెం సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేయొచ్చు. ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్ తీసుకుందాము. సన్నగా సన్నగా అంటే సన్నగా బాగా చాప్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. దీంట్లో కనుక కొత్తిమీర పుదీనా ఉంటేనా హాహా ఇంకా బాగుంటుంది, కానీ నా దగ్గర అవైలబుల్గా లేదు. ఇది రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ కాబట్టి తక్కువ నూనెతో ఎక్కువ వంటల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ఇక ఆనియన్ని ఫ్రై చేద్దాము. మనందరికీ తెలిసిన టిప్ ఏంటి, సాల్ట్ వేయటం. ఫస్టే సాల్ట్ వేసామంటే క్రిస్పీగా రెడ్గా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట.
అవును కదా, మీకు నోరూరుతుందా రెసిపీని ఎప్పుడెప్పుడు తినాలని? మరెందుకు లేటు, ఏ చపాతీనో వైట్ రైస్ చేసుకొని వెంటనే ట్రై చేసేయండి. చాలా టేస్ట్ ఎంతో బాగుందనమాట. మా ఫ్యామిలీలో అందరూ ఎంతో మెచ్చుకున్నారు. ఓకేనా? ఇప్పుడు పచ్చిమిర్చిని నేను చూడండి సీజర్లో కట్ చేస్తాను. ఎందుకంటే చేత్తో కట్ చేస్తే నాకు కళ్ళు మండుతాయి, చెయ్యి మంటగా ఉంటుంది అనేసి ఇట్లా కట్ చేస్తున్నాను. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇది జీలకర్ర, జీలకర్రని ఆ తర్వాత ఆవాలు కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం నూరు పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసి ఫ్రై చేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకేముంది, కట్ చేసి ఉంచాం కదా బాయిల్డ్ ఎగ్, దీన్ని కూడా ఫ్రై చేద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టండి ఇప్పుడు, ఎందుకంటే ఇది మసాలా ఇదంతా ఎగ్స్కి బాయిల్ అవ్వాలి కాబట్టి, అబ్జర్వ్ చేయాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇక పసుపు కారం కూడా కొంచెం వేసేసి ఇక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఇంకంతే, అస్సలు స్మెల్ అయితే గుమ గుమ గుమగుమలాడిపోయింది అనుకోండి, ఎంత బాగుంది ఇదైతే ఎగ్ మసాలా కర్రీ. మంచి నేమ్ ఒకటి సెలెక్ట్ చేయండి, ఓకేనా? పేరుకి ఇది ఏం పేరు పెడదాము ఈ రెసిపీకి? ఫెంటాస్టిక్గా ఉందన్నమాట టేస్టు. బట్ పుదీనా మాత్రం మిస్ అయిందనమాట. ఇంకొకసారి కలుపుదాము. ఈజీగా చేసుకోవచ్చు అండి, హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా తినచ్చు, వాళ్ళకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వండి ఈవినింగ్ టైంలో, ఎంతో హెల్దీ అనమాట ఎగ్ అనేది. ఓకేనా? Thank you అండి. చూసారు కదా మంచి రెసిపీ. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Nagamani Shankar signing off. Stay connected our channel. Thank you అండి. బాయ్. లైక్ చేయడం మర్చిపోవద్దు.